నమో భగవతే వాసుదేవాయ. దండకారణ్య ప్రజాపతి క్షేత్రే అని మహాసంకల్పంలో చెప్పుకున్న విధానంగా ఆ దండకారణ్యం త్రేతాయుగంలో ఈ ప్రాంతం అంతా కూడా దండకారణ్యంగా పిలువబడేది. ఈ దండకారణ్యంలో మాండవ్య మహర్షి వారి గ్రామ సంచారం చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో మనసు లగ్నమై తపస్సు చేసుకునేవారు ఆయన మాండవ్య మహర్షి వారు. తపస్సు చాలా విపరీతమైన తపస్సు చేసుకుంటే ముల్లోకాల దేవతలు కూడా ముల్లోకాలు కూడా కంపించిపోయి దేవతలందరూ ఆహారాలు ఏంటి తర్వాత తపస్సు చేస్తున్నాడు ఏంటని చెప్పేసి విష్ణుని శరణు కోరితే విష్ణుమూర్తిగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమైన ఆయన, ఏంటి స్వామి నాకు ఈ బాధ పడలేకున్నాను, శూల బాధతో ఉన్నాను, ఏంటి నాకు ఎందుకు వచ్చింది ఇది అని చెప్పి స్వామిని వేడుకోగా శ్రీ మహావిష్ణువు విన్నవించుకున్నారు. నాయన, నువ్వు పూర్వజన్మలో తూరిగా తోకకి దారం కట్టి నువ్వు ఆటలాడావు, నీకు వినోదం అనిపించింది పూర్వజన్మలో నీకు, నువ్వు 9 ఏళ్ళ ప్రాయంలోని అది ఎంతో బాధ ఓర్చుకుని చివరికి బాధ భరించలేక నిన్ను శపించింది. ఆ శాపం వల్లనే ఈ జన్మలో నువ్వు శూలబాధ అనిపించో, నేటితో పరిపూర్ణం అవుతుంది, ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అడిగారటండి. అయితే మాండవ్య మహర్షి, స్వామి నాకు ఈ దేహంతో ఉన్నది ఏ వాంఛ కూడా నాకు అక్కర్లేదు, శరణ అన్యథా శరణం నాస్తిత్వమేవ, మీరే నాకు మీలో నన్ను ఐక్యం చేసుకుంటే చాలు, కానీ నాకు ఒక చిన్న మనసులో బాధ ఉన్నది, మిమ్మల్ని కోరి భక్తులు ఎవరైనా సరే కలియుగంలోని అల్పులు మానవులు, కానీ వాళ్ళు మంచి తెలిసి చేసినా తెలియజేసినా కర్మ కర్మ అంటుకుంటుంది.
త్వమేవ శరణం మమ.
అది ఆ కర్మను కొద్దిగానైనా సరే కరిగివ్వాలి మీ పేరు మీద, నా పేరు మీద మీరు ఈ ప్రాంతంలో మాండవ్య నారాయణ స్వామిగా బద్రీనారాయణగా ఇక్కడ కొలువై ఉండాలి, దండకారణ్యం బద్రీ క్షేత్రంగా భాసిల్లాలి కలియుగంలోని. ఎవరైనా విద్యార్థి దశలో చదువుకున్న దశలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విద్య ఎవరైతే గురువు దగ్గర శిష్యులు శిష్యరికం అభ్యసిస్తున్నారో వారందరూ కూడా ఏ కళకు సంబంధించిన ఆ కళలన్నీ కూడా ఈ ప్రాంతంలో నేర్చుకుంటే వాళ్ళందరికీ దాంట్లో ఉత్తీర్ణత సాధించేలా మీరు ఉత్తీర్ణతలు అయ్యేలాగా మీరు మాకు వరం ఇవ్వాలని చెప్పేసి అడిగారట. నా పేరు మీద మీరు ఇవ్వాలని చెప్పి నా చేతితో మిమ్మల్ని ప్రతిష్ఠ చేయాలి అని చెప్తే ఆయన స్వామి వారు ఆయనకి అలాగే వరం ఇచ్చారటండి. ఈయన అప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ టైంలో వచ్చారనమాట. మళ్ళీ వచ్చి ఇక్కడ ఒక ఇల్లాలు ఇంట్లో అరుగు మీద పడుకుంటానమ్మా, తెల్లారగానే నేను ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోతాను, నాకు కొంచెం చోటు ఇవ్వమ్మా అని చెప్పేసి అంటే ఆ ఇల్లు 90 ఏళ్ళ ముసలావిడ అలాగే బాబు పడుకోండి బాబు స్వామి అని చెప్పేసి అంటే పడుకుని లేచి పొద్దున్న సంధ్యావందనాది వార్చుకోవడానికి వెళ్ళిపోయారట నగరం సముద్రం వెళ్ళి నదీ తీరానికి వెళ్ళారు.
నదీ తీరానికి.
వెళ్ళి వచ్చిన తర్వాత దివ్య దృష్టి చూశారట ఆయన. ఇట్లా జరిగింది ఆ వృత్తాంతం అంతా చూస్తే ఆవిడ లోపల నుంచి గదుల్లో తుడుచుకుంటూ వచ్చి మండోచారిలోకి వచ్చి చూసుకున్నాక అరుగు మీద సంచిని చూసి ఆవిడ ఆ సంచి మేకు దుప్పటి మేకు మెరవడంతో బంగారంగా, అది బంగారం ఉన్నది, ఇందులో ఏదో ఉన్నదని చెప్పేసి తీసి ఆ సామాను ముట్టించిందట ఆ రోజు. ముట్టింటే అప్పుడు అది బంగారంగా మారడం, మళ్ళీ ఆయన తెలియకదా అని పెడితే తెలియకదా అని మళ్ళీ యథాస్థానంలో పెట్టిన అదంతా ఆయన చూసి అప్పుడు ఆగ్రహానికి గురయ్యాను. ఏంటి ఈవిడే ఇంత 90 ఏళ్ళ ముసలావిడే భగవంతు శరణంతో ఉండాలి, భగవత్ అనేది భగవంతుడు ఎదురులో నమ్ముకుని ఉండాలి.
భగవంతుని నమ్ముకుని ఉండాలి.
కానీ ఈవిడ ఏంటి ఇంత వ్యామోహానికి అది ఇంక కలియుగంలో ఇంకా ఇంకెంత ఎలాంటివి జరుగుతాయో అని చెప్పేసి ఎంతో బాధపడ్డారట ఆయన.
వ్యామోహాన్ని.
బాధపడప్పుడు స్వామిలోని పీఠ పాదాల దగ్గర చెంత పరుసువేదిని పెట్టి ఒక మాయ రూపంలో సర్పాన్ని దాన్ని కాపలాగా పెట్టినట్టు మా పూర్వీకులు, ఊర్లో గ్రామస్తులు పూర్వీకులు కూడా చెప్పుకోవడం అందరూ కూడా జరిగింది. అలాగే శిలాశాసనాల్లో కూడా అది ఎవరికి లిపి అలాగే ఎవరికి అర్థం కాదు. పూర్వీకులు మా పూర్వీకులు ఉన్న వాళ్ళు చెప్పడం అది తెలియదు తప్ప ఇప్పటిదాకా శిలా భాష కూడా ఎవరికి అర్థం కాదు. అదైతే 650లో 650, 55లో విజయ ఆదిత్య చోళ రాజుగారు ఇక స్వామివారిని ఈ రాజ్యాన్ని పరిపాలించే టైంలో స్వామివారిని ఇక్కడ ఎండకెండి వానకు తెరిచి ఉన్నారు, స్వామివారికి ఆలయ నిర్మాణం చేయాలని చెప్పేసి ఆలయ నిర్మాణం తలపెట్టగా ఆయన మనసులో బాధ కలిగింది. ఏంటి అమ్మవారు లేకుండా అయ్యవారు ఉండడం ఏంటని నేను నిత్యం ఆ నిద్రాహారాలు మాని అలా దుఃఖిస్తూ ఉండేవారటండి. ఈ ఆలయంలో ఈ ప్రాంతంలో దుఃఖిస్తున్న సమయంలో ఆయన ఒకనాటి రాత్రి కల్లో అమ్మవారే స్వయంగా స్వప్నంలో దర్శనమిచ్చి, నాయన నేను సముద్ర గర్భంలో వెలిచాను, జాలాలు తెచ్చిస్తారు ప్రతిష్ఠ చెయ్యి, చించొద్దు నాయన అని చెప్పేసి అమ్మవారు చెప్పారటండి. సెలవు ఇవ్వడంతో ఆ తెల్లారుగానే జాలాలు తెచ్చివ్వడంతో ఆ ఊర్లో ఏం జరిగినా సరే రాజుగారికి సమర్పించడం భక్తులు అలవాటు. అలాగే ఏంటంటే ప్రజలందరూ కూడా అలా ఇచ్చడంతో ఈ జాలాలు తెచ్చి అమ్మవారి విగ్రహాన్ని స్వామివారి చెంతకు చేర్చడంతో అమ్మవారిని ఇక్కడ దక్షిణముఖంగా అమ్మవారిని పెట్టారు. అప్పటికే ఆలయ నిర్మాణం అయిపోయింది, గర్భాలయం అయిపోయింది. విగ్రహ పరిమాణాన్ని బట్టి ఆలయ నిర్మాణం చేస్తారు కనుక ఆ రెండో విగ్రహం పెట్టడం కుదరదు ఇంకా శాస్త్రి. అందువలన ఉపాలయం కట్టి అంతరాయంలో అక్కడ పెట్టారు. భోగమండపంలో అమ్మవారిని పెట్టారు అన్నమాట. ఇక్కడ ఏవైనా సరే భోగాలు అమ్మవారి కనుసన్నల్లోంచి నైవేద్యాలు జరుగుతుంటాయి. అమ్మవారి స్వామివారికి అన్నీ కరెక్ట్గా పెడుతున్నారు లేదా ఆవిడ చూసుకుంటుందటండి అన్నీ కూడా. ఆవిడ కూడా చాలా మహిమాన్వితం. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాల్లో ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి ఈ ఊర్లో చాలామంది భక్తులు తండోపతండాలుగా వస్తారు. అలాగే కార్తీక మాసం అనగా ధనుర్మాసంలో కూడా ఎంతో వైభవంగా స్వామివారికి పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ పోటీ పరీక్షలు ఎవరన్నా విద్యార్థులు చదువుకున్నట్లయితే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ విద్య అభ్యసించి వాళ్ళకి ఉద్యోగాలు రావడం జరిగింది. ఎంతోమంది పూర్వీకులు, మా పూర్వీకుల్లో కూడా చాలామంది ఉన్నారు. గ్రామస్తులు పూర్వీకులు కూడా వాళ్ళు ఇక్కడ చదువుకుని ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా చదువుతూ ఉంటారు ఎవరో ఒకరు ఈ ఆలయంలో. ఇటువంటి ప్రాశస్తమైంది ఈ ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాలో సామర్లకోట గ్రామంలోని ఈ బద్రీ క్షేత్రం రెండో బద్రీగా పిలువబడుతుంది అన్నమాట అండి. ఉత్తరాఖండ్లో అమర్నాథ్ దగ్గర బద్రీ క్షేత్రం ఎలాగైతే ఉన్నాయో దానికి రెట్టింపు ఇక్కడ ఫలితంగా స్వామివారు భక్తులకు అనుగ్రహించడం జరుగుతుంది. మళ్ళా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని కోరికలు నెరవేరుతాం, స్వామివారికి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందండి. స్వామి బద్రీ క్షేత్రం మాండవ్య నారాయణ స్వామి దేవస్థానంగా ప్రసిద్ధి చెందిందండి.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ భూసమేత మాండవ్య నారాయణ స్వామి ఆలయం, శ్రీ భూ మాండవ్య నారాయణ స్వామి క్షేత్రం. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో సామర్లకోట మండలంలో సామర్లకోటలో ఈ యొక్క ఆలయం ఉంది. దక్షిణ బద్రీనాథగా ఈ యొక్క ఆలయం ప్రశస్త్యం చెందింది. మాండవ్యముని తపస్సు చేయడం చేత ఈ యొక్క స్వామివారి పేరుకి ముందు మాండవ్య అనేటువంటి ఆ మునీశ్వరుడి పేరుతో కలిపి మాండవ్య స్వామివారు ప్రత్యక్షమయ్యి ఇక్కడ స్వయంగా వెలిసినందుకు నారాయణుడు కాబట్టి మాండవ్య నారాయణ స్వామి ఆలయము. ఈ యొక్క ఆలయంలో ఇందాక పూజారి గారు చెప్పినట్టుగా విద్యాభ్యాసం చేసేవాళ్ళు ఇక్కడ విద్యను కనుక అభ్యసించినట్టయితే, లేదా వాళ్ళు నేర్చుకునేటువంటి విద్య ఇక్కడ మరియు మళ్ళీ మళ్ళీ సాధన చేసినట్టయితే స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి తద్వారా వారు పొందాలి అనుకునేటువంటి విజయాన్ని పొందుతారు. తప్పకుండా అందరూ కూడా దర్శించుకోండి. ఉత్తరాఖండ్లో వెళ్ళి ఆ యొక్క బద్రీనాథ్ మంచు ప్రాంతంలో దర్శనం చేసుకోలేని వారు సహితం ఇక్కడ వచ్చి దర్శనం చేసుకునే అటువంటి ఫలితాన్ని సంపూర్ణంగా పొందవచ్చును. జై శ్రీమన్నారాయణ.